అన్నదాతలందరికీ నమస్కారము. మనకైతే కేంద్ర ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడ్డటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అయితే ఇప్పటి వరకు మనకు పద్దెనిమిది విడతలుగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో రెండు వేలు రెండు వేల చొప్పున అయితే అకౌంట్లలో జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు దేశం మొత్తం అన్నదాతలు అయితే పంతొమ్మిదో విడత కోసము వెయిట్ చేస్తున్నారు. మరి ఈ పంతొమ్మిదో విడత మీ అకౌంట్లలో జమ కావాలంటే ఈ నెల అంటే జనవరి ముప్పై ఒకటిలోగా మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఒకటి ఉంది. అది ఏమిటో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే ఈ యొక్క ఫిబ్రవరి మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లోనైతే అన్నదాతలకు వరాల జల్లు కురిపించేటువంటి అవకాశం ఉన్నట్లుగా సమాచారము. అందులో అతి ముఖ్యంగా ఏంటంటే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని గతంలో కూడా మనమైతే చెప్పుకోవడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వంకి అయితే పలుమార్లుగా ఆ రైతు సంఘాలు అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏంటంటే మాకు పెట్టుబడి ఆ యొక్క వ్యయం పెరిగింది ఆ వ్యవసాయం మీద, కాబట్టి మీరు కూడా కొంచెము ఆ పెట్టుబడి సాయాన్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశం అయితే చెప్పడం జరిగింది. దాన్ని ఆరు వేల నుంచి వెళ్ళి పదివేల రూపాయలకు పెంచేటువంటి ఆ ప్రతిపాదన అయితే రైతు సంఘాలు చేయడం జరిగింది. మరి మనకు ఫిబ్రవరి మొదటి వారంలోనైతే ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో ఖచ్చితంగా పిఎం కిసాన్ కింద అందించేటువంటి నగదునైతే పెంచేటువంటి అవకాశం ఉందని మనమైతే భావించవచ్చును. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వము పెంచేటువంటి అవకాశం ఉందని అనుకున్నాం, కానీ ఇప్పుడైతే తప్పకుండా ఈ యొక్క అమౌంట్ను అయితే పెంచుతుందని చెప్పేసి మనకైతే సమాచారము. అయితే మీరు చేయవలసినటువంటి అతి ముఖ్యమైన పని ఏంటంటే ఈ కేవైసీ. నేనైతే పలుమార్లు చాలా వీడియోస్లో అన్నదాతలు చెప్తున్నాను, ఈ కేవైసీ అనేది తప్పనిసరి. మీకు పిఎం కిసాన్ నగదు పంతొమ్మిదో విడత మీ అకౌంట్లలో జమ కావాలంటే మీరు ఈ కేవైసీని అయితే చేసుకోవాలి. అయితే మీరు ఈ కేవైసీ చేసుకోవాలంటే ఎక్కడికో పోవాలి, ఏమో చేయాల్సిన అవసరం లేదు. మీకు కనుక స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే నేను చెప్పిన విధంగా ఇక్కడ స్క్రీన్లో కనబడుతున్నటువంటి విధంగా మీరు చేసినట్లయితే మీకు ఈ కేవైసీ పూర్తయిపోతుంది. మీకు పంతొమ్మిదో విడత నగదు అయితే రావడం జరుగుతుంది. దాని గురించి ఒక్కసారి ఏ విధంగా చేయాలో నేను మీకు చెప్తాను. స్టెప్ బై స్టెప్ అయితే మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లోనే చేసుకోండి, ఓకేనా? మొదటగా మనకైతే ఈ కేవైసీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి P M Kisan dot gov dot ఇన్లోకి login అవ్వండి. ఆ తర్వాతకి హోమ్ పేజీలో కుడి వైపున ఈ కేవైసీ ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఆ తర్వాతకి మనకు ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి సెర్చ్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. ఓటీపీ సాయంతో ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ఇంకా దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి కూడా బయోమెట్రిక్ సాయంతో ఈ కేవైసీ ప్రాసెస్ పూర్తి చేసుకోవచ్చును.
అయితే ఎక్కడికి ఇక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా మీకు కనుక స్మార్ట్ ఫోన్ ఉంటే మీ మొబైల్ ఫోన్లోనే ఈ కేవైసీ చేసుకోవచ్చును. ఈ యొక్క జనవరి ముప్పై ఒకటిలోగా మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకుంటే మీకైతే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి అన్నదాతలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి, తప్పకుండా మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకోండి, పంతొమ్మిదో విడత నగదును అయితే పొందండి. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటేనైతే తప్పకుండా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.